మట్టి నుంచి లక్షలా? ఛాన్సే లేదు.
Is it possible?
It's impossible. ఎట్లా జరుగుతుంది?
మీ అన్ని ప్రశ్నలకు మా దగ్గర సమాధానాలున్నాయి. కష్టపడితే లక్ష రూపాయలు సంపాదించొచ్చు. ఎలా అనుకుంటున్నారు కదూ? నేను చెప్తాను వినండి. ఒక ఎకరా పొలంలో ఇలా వంద బెడ్లను తయారు చేసుకుంటాం. ఇవి ఒక్కోటి వందడుగుల పొడవు, మూడడుగుల వెడల్పుతో ఉంటాయి.
ఇది అందరికీ తెలుసు, ఇందులో ఏముంది?
ఒక్కో రోజు మనం ఒక్కో బెడ్లో మాత్రమే మొక్కలు నాటాలి. ప్రతిరోజు మనం నాలుగు పనులు చేయాల్సి ఉంటుంది. నంబర్ వన్, ఈ వంద అడుగుల్లో ప్రతి అడుక్కి ఆకుకూరలు నాటాలి. ఇవి మొత్తం వంద లైన్లొస్తాయి. నంబర్ టూ, ఈ ఆకుకూరలకి తోడుగా అటువైపు ఇటువైపు భూమిలో పండే పంటను వేయాలి. అంటే బంగాళదుంప, క్యారెట్, ముల్లంగి ఇలాంటివి. ఇవి మొత్తం రెండు వందల మొక్కలొస్తాయి. నంబర్ త్రీ, ప్రతి రెండు అడుగులకి భూమి బయట పండే పంటను వేయాలి. అంటే టొమాటో, బెండకాయ, వంకాయ, మిర్చి ఇలాంటివి. ఇవి మొత్తం యాభై మొక్కలొస్తాయి. నంబర్ ఫోర్, ప్రతి ఇరవై ఐదు అడుగులకి మూడు తీగజాతి మొక్కలు వేయాలి. అంటే కాకరకాయ, బీరకాయ, సొరకాయ ఇలాంటివి. ఇవి మొత్తం పదహైదు మొక్కలొస్తాయి. సో ఇలా రోజుకో బెడ్ చేసుకుంటూ ఆదివారం వచ్చేసరికి ఉద్యోగస్తులతో పాటు రైతులు కూడా సెలవు తీసుకోవచ్చు.
ఏమన్నా నా అసలు సూపర్.
ఇక డెబ్బై ఐదవ బెడ్ వచ్చేసరికి మన మొదటి బెడ్ పంట మన చేతికొస్తుంది. ఇప్పుడు ఒక బెడ్కి ఆదాయం ఎంతొస్తుందో చూద్దాం. వంద ఆకుకూర కట్టలకి ఒక్కోటి పది రూపాయల చొప్పున
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. భూమి లోపల పండే రెండు వందల మొక్కలకు సుమారుగా యాభై కేజీలొచ్చినా కేజీ ఇరవై రూపాయల చొప్పున
మళ్ళీ వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. భూమి బయట పండే యాభై మొక్కలకు మొక్కకు రెండు కేజీలొచ్చినా వంద కేజీలొస్తాయి. కేజీ ఇరవై రూపాయలకు అమ్మినా వంద కేజీలకి
రెండు వేల రూపాయలు.
రెండు వేల రూపాయలు. ఇక పదహైదు తీగజాతి మొక్కలకి సుమారుగా ముప్పై కేజీలు వచ్చినా కేజీ ఇరవై రూపాయల చొప్పున ఆరు వందల రూపాయలు. సో ఒక్క బెడ్కి మొత్తం
నాలుగు వేల ఆరు వందలు.
ఇలా వంద బెడ్లకి
నాలుగు లక్షల అరవై వేలు.
పైడబ్బు పెట్టుబడికి పోయినా నాలుగు లక్షల రూపాయలు. ఇది మొత్తం నాలుగు నెలల పంట కాబట్టి నెలకు
లక్ష రూపాయలు.
ఈ సేద్యంలో రైతుకి కష్టం ఉంటుంది తప్ప నష్టం ఉండదు.